ఒక్క క్షణకాలం సాంగత్యం చేస్తే మన జీవితం మారిపోతుంది. కారణం ఏంటంటే ఎంతో పుణ్యం వస్తుంది. మీకు అందరికీ భాగవతంలో మృగారి అని వేటగాడు ఉన్నాడు, తెలుసా మీకు? విన్నారా ఎవరైనా పేరు? మృగారి అంటారు. అతను ఎలా ఉండేవాడు తెలుసండి? ఒక జంతువుని సగం చంపి అది గిల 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 కొట్టుకుంటుంటే చూసి ఆనందించేవాడంట. ఎవరన్నా ఆనందిస్తారా అలాగా? కోడి కోస్తారు అలాగా, ఇలా కొట్టుకుంటే చూసి ఆహా భలే ఉంది ఇది అనిపిస్తుంది ఎవరికైనా? బాధ వస్తుంది కదా. రోడ్డు మీద కుక్క చనిపోతూ ఉంటది ఏదో గుద్దేసి, అది చనిపోతేనే మనకు బాధ కలుగుతుంటది. కానీ ఇతను ఆ విధంగా ఆ జంతువుని సగం చంపి వాటిని చూసి ఆనందించేవాడు. అయితే ఒకరోజు నారదముని తెలుసా మీకు? నారదుడు ఏం చేస్తాడు నారదుడు? చూసారా? నారదుడు ఏం చేస్తాడంటే ఏమంటున్నారు ఇక్కడ అక్కడ మీకు ఏమైనా మీ విషయాలు ఏం చెప్పాడు నారదముని ఎవరికైనా? మరి ఎందుకు అలా అంటారు? నారదుడు అంటే భాగవతంలో ఎంతో గొప్ప వ్యక్తి. ఎంతమందిని మార్చాడు తెలుసా నారదుడు? ప్రహ్లాదుడు. ఈ మధ్య ఒక సినిమా వచ్చింది తెలుసా, మహావతార నరసింహ అని, విన్నారా? చూసారా? అందులో ప్రహ్లాదుడిని ఎవరు మార్చారు? ప్రహ్లాదుడికి అంత భక్తి ఎవరు నేర్పించారు? నారదుడే కదా. నారదుడే కదా. అలాగే ధ్రువుడు అని ఒక గొప్ప భక్తుడు ఉన్నాడు, ఆయనకి నారదుడే కదా. మరి ఇంతమంది భక్తుల్ని నారదుడు తయారు చేస్తే ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ ఎందుకు చెప్తాడు? నారదుడు ఏం చేసినా సరే భగవత్ కార్యార్థమే చేస్తాడు, భగవత్ కార్యార్థమే చేస్తాడు. అయితే ఈ మృగారి అనే వేటగాడు నారదుడిని కలవడానికి వెళ్ళాడు. నారదుడిని కలవడానికి వెళ్ళిన తర్వాత నారదుడు మృగారిని కలవడానికి వెళ్ళాడు. కలిసిన తర్వాత ఒకసారి అడిగాడు మృగారిని, ఓ మృగారి, నువ్వు ఎవరి కోసం ఈ పని అంతా చేస్తున్నావు? ఈ జంతువుని సగం చంపి ఆనందిస్తున్నావు ఎవరి కోసం అని అడిగాడు. అడిగితే నా భార్య ఆనందం కోసం, నా బిడ్డల ఆనందం కోసం. ఇది చంపి పట్టుకెళ్తే మా భార్య నా బిడ్డలు అంతా ఆనందంగా ఉంటారు, వాళ్ళు తింటారు అని చెప్పి అన్నాడు. అయితే ఒక మాట నేను నా మాటగా అడుగు, నువ్వు చేసిన పాపంలో నీ భార్య నీ బిడ్డ ఏమైనా పంచుకుంటారేమో చెప్పు అని చెప్పి అన్నారు. ఆ భార్య బిడ్డలు అన్నారు, నువ్వు తెస్తున్నావు, మేము తింటున్నాం, మేమెందుకు పంచుకుంటాం, అది నీ కర్మే, నువ్వే చూసుకోవాలి అని చెప్పి అనేశారు వాళ్ళిద్దరు. అప్పుడు మృగారికి అర్థమైంది, ఎవడి కోసం చేస్తున్నాను ఇదంతా నేను అని చెప్పి నారదమునితో ఒక క్షణకాలం సాంగత్యం మూలంగా మారిపోయాడు. ఈసారి నారదముని కొన్ని రోజుల తర్వాత మళ్ళా మృగారి అడిగాడు, అయ్యా స్వామి, నేను మరి నా వృత్తి వేటాడము, వేటకు వెళ్తాను, మరి నేను ఈ జంతువులను చంపడం మానేస్తే నాకు తిండి ఎవరు పెడతారు అంటే అప్పుడు నారదముని అన్నారు, నువ్వేం చింతించొద్దు, నువ్వు సాధువుగా మారు, నీకు అన్నీ వస్తాయి సమయానికి.
నువ్వు సాధువుగా మారు, అన్ని నీ సమయానికి వస్తాయి నీ దగ్గరికి అన్నారు. కొన్ని రోజుల తర్వాత నారదముని మళ్ళా ఈసారి ఆయనకి సంబంధించిన ఒక స్నేహితుడిని తీసుకొని వెళ్ళాడు. అయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు నారదముని గారు అని అడిగితే, నాకు ఒక శిష్యుడు ఉన్నాడు ఇక్కడ, ఆ శిష్యుడిని చూడడానికి వెళ్తున్నాం అని చెప్పి అన్నారు. అయితే ఎవరా శిష్యుడు చూస్తే మృగారి. ఈ మృగారి అనే వేటగాడిని చూడడానికి నారదముని తీసుకెళ్లారు. ఏమైంది? గురువు గారిని చూసిన వెంటనే ఏం చేయాలి మనం? ఏం చేయాలండి? నమస్కారం చేయాలి కదా. ఈ వేటగాడు, ఈ మృగారి ఏం చేశాడంటే, గురువు గారు అయిన నారదముని చూసిన వెంటనే ఈ టవల్ తీసి ఇలా ఇలా తుడిచి అక్కడ ప్రణామం చేశాడు. ఈ తలని భూమికి ఆంచాడు. అప్పుడు ఈ నారదముని స్నేహితుడు అన్నాడు, అసలు వాడేం శిష్యుడు, వాడు మీకు ప్రణామం చేయడానికి ఎలా ప్రణామం చేయాలి మన గురువు గారికి? అక్కడ మట్టి ఉందా లేకపోతే ఇది ఉందా అని చూసుకోకూడదు, అలా అమాంతంగా వచ్చి ప్రణామం చెయ్యాలి. కానీ వాడు ఏం శిష్యుడు అసలు, వాడు తుడుచుకొని చేస్తున్నాడు, వాడిని చూడడానికి మీరు నన్ను తీసుకొని వచ్చారా అని చెప్పంటే, అప్పుడు మృగారి ఏం చెప్తున్నాడు తెలుసండి? అయ్యా స్వామి, నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఏం జరిగిందో తెలుసా? అక్కడ చీమలు, చిన్న చిన్న సూక్ష్మజీవులు ఇవన్నీ తిరుగుతున్నాయి, వాటికి కూడా అన్యాయం చేయకూడదని వాటిని పక్కకి జరిపి ప్రణామం చేస్తున్నాను. ముందు ఎలా ఉన్నాడు? ముందు ఎలా ఉన్నాడు నారదముని కలవక ముందు? జంతువుల్ని చంపి అవి గిలగిల కొట్టుకుంటుంటే ఆనందించాడు. కానీ నారదముని కలిసిన తర్వాత ఎలా ఉన్నాడు? చీమకు కూడా అన్యాయం చేయకూడదు అనుకుంటున్నాడు. కాబట్టి ఒక గొప్ప భక్తుడిని మనం కలిస్తే, ఒక భక్తుడి యొక్క సాంగత్యం తీసుకుంటే మనం కూడా ఆ విధంగా ఒక మంచి భక్తుడిగా తయారవుతాం అన్నమాట. మనం భగవంతుడి దగ్గర గొప్పగా చూపించుకోవాలి. మన ఊరందరూ పొగిడితే ఉపయోగం ఏముంది? ఈ రోజు పొగిడిన వాళ్ళందరూ రేపు తిట్టరా చెప్పండి? చూస్తున్నాం కదా, రాజకీయ నాయకులు అందరూ రాజకీయాల్లో ఉంటారు, వాళ్ళందరూ కూడా ఈ రోజు పొగుడుతారు. ఆ రాజకీయాల్లోంచి ఒక్కసారి పడిపోయిన తర్వాత అందరూ తిడతారు, వాళ్ళు ఎవరు పట్టించుకోరు కూడా. వాడు రోడ్డు మీద పోయినా వాడు పట్టించుకోడు. కానీ భగవంతుడు కానీ మనల్ని పట్టించుకున్నాడంటే, భగవంతుడు ఎవరినైనా రక్షించాలి అనుకుంటే వాళ్ళని ఎవ్వరు శిక్షించలేరు. అర్థమైందా? వాళ్ళని ఎవ్వరు ఏమీ చేయలేరు. అందుకని భగవంతుడి యొక్క రక్షణలో ఉండాలి, భగవంతుడి చేత పొగిడించుకోవాలి. సో కాబట్టి మనం ఏం చేయాలంటే భక్తుల సాంగత్యం. కాబట్టి మీకు అందరికీ ఇంత గొప్ప మంచి భక్తుల సాంగత్యాన్ని ఇవ్వడం కోసం ఈ గురువు గారు మాయాపూర్ నుంచి ఆ మందిరాన్ని ఎవరైతే నిర్మాణం చేస్తున్నారో ఆ నిర్మాణం చేస్తున్నటువంటి గురువు గారిలో ఒక్కరైనటువంటి ఈ భక్తి పురుషోత్తమ స్వామి మహారాజు గారు అక్కడికి వస్తున్నారు, ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆయనకి స్వాగతం పలికి ఆ తర్వాత మీరందరూ కూడా కోలాట నృత్యాలు, అలాగే మీ యొక్క సాంప్రదాయ నృత్యం ఏదైతే ఉందో దింస, వాటిని ఇవన్నీ కూడా ప్రదర్శన చేశారనుకోండి, వాళ్ళు చాలా ఆనందిస్తారు, ఆనందిస్తారు. ఎప్పుడు కూడా శ్రీరామచంద్రుడు 14 సంవత్సరాలు వనవాసం తర్వాత అయోధ్యపురికి వస్తుంటేనంట శ్రీరాముడిని ఆహ్వానించడానికి ఈ అక్కడ ఉండేటువంటి అయోధ్యాపుర వాసులందరూ కూడా ఏం చేశారంటే వారి వారి సాంప్రదాయ నృత్యాలతో ఆ స్వామిని ఆహ్వానించారంట. మరి భగవద్భక్తుడు వస్తున్నాడంటే సాక్షాత్ భగవంతుడు వచ్చినట్టే, సాక్షాత్ భగవంతుడు వచ్చినట్టే. అందుకని ఆయన మనం మీ యొక్క కోలాట నృత్యాలతో, మీ దింసా కార్యక్రమాలతో, మీ సాంప్రదాయ నృత్యాలతో ఆయన్ని ఆహ్వానించాలన్నమాట. అలాగే మీ అందరికీ కూడా ఎవరైతే కోలాట నృత్యాల్లో పాల్గొంటారో, ఎవరైతే ఈ దింసా కార్యక్రమంలో పాల్గొంటారో మీ అందరికీ కూడా ఒక మంచి సర్టిఫికేట్ కూడా నేను ఇస్తాను. అలాగే మంచి బహుమానాలు కూడా ఉన్నవి. సో మర్చిపోకండి. మీరందరూ కూడా గ్యాదర్ అయ్యి ఎవరో ఒకరిని అంటే పెట్టుకొని ఎవరో ఒకరికి ఎంతమంది మేము ఈ నృత్యం చేస్తున్నాము ఇవన్నీ కూడా పేర్లు ఇవ్వండి. అలాగే మేము ప్రతి సంవత్సరము మార్చి నెలలో, మార్చి ఏప్రిల్ నెలలో మాయాపూర్ యాత్రకి తీసుకెళ్తాం. ఈసారి మీరందరూ రావాలి మాయాపూర్ యాత్రకి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఏ టెంపుల్ అయితే మనం చూసామో, ఏ మందిరం అయితే చూసామో ఆ మందిరాన్ని మనం అక్కడికి వెళ్ళి చూడగలుగుతాం అన్నమాట. అలాగే కలకత్తా నగరము, కాళికామాత టెంపుల్, ఇవన్నీ చాలా మందిరాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ తీసుకెళ్ళడం జరుగుతుంది. మీ అందరూ ఇంతకు ముందు నేను ఇక్కడికి వచ్చాను కదా, చూసారు నన్ను? ఎంతమంది చూసారు నన్ను ఇంతకు ముందు? కొత్తగా ఇప్పుడైనా కొత్తగా చూసిన వాళ్ళు చెయ్యొద్దండి. మీరు ఎవరు నన్ను చూడలేదా? ఇప్పుడు రాలేదా? నేను ఇక్కడ ఉపన్యాసం చెప్పాను కదా ఈ గుళ్ళో, ఈ గుళ్ళో నేను ఉపన్యాసం చెప్పాను కదా ఒకసారి కార్తీక మాసంలో. తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర చెప్పాను కదా, ఆంజనేయ స్వామి దగ్గర అక్కడే వాళ్ళు వీళ్ళు ఒకటి కదా, అంటే వీళ్ళు అక్కడికి రారా?
ఆ వీధి వేరు, ఈ వీధి వేరు.
వీధి వేరు.
కానీ కలిసే ఉంటారు స్వామి అన్ని కార్యక్రమాలు.
మొత్తం కలిసే ఉంటారు సార్.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి కార్యక్రమాలకు అందరూ కలుస్తారు.
అందరూ కలిసికట్టుగానే నృత్యాలు అన్ని.
నేను అక్కడ చెప్పాను ఉపన్యాసం, ఇక్కడ చెప్పాను, తర్వాత కృష్ణ మందిరంలో చెప్పాను. మరి మీరు ఎవరు చూడలేదు అంటున్నారు నన్ను.
నగర సంకీర్తన చేశాం కదండి.
ఇదంతా నగర సంకీర్తన చేసాం.
ఇదంతా.
మనం నగర సంకీర్తన చేసాం కదా.